ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘమాస పురాణంలోని పదో అధ్యాయం గురించి అయితే విందాం. పదో అధ్యాయము వృక్షకయను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. పూర్వము భృగుమహాముని వంశమునందు వృక్షకయను కన్య జన్మించింది. దినదినాభివృద్ధి పొందుచూ ఉండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు పెళ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయాను. వృక్షక తన దురదృష్టవంతు దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానది తీరమునకు పోయి ఆశ్రమం నిర్మించుకొని శ్రీమన్నారాయణ గురించి తపస్సు ప్రారంభించెను. ఈ విధంగా చాలా సంవత్సరములు ఆచరించడం వలన అనేక మాఘ మాస స్నానములు ఫలములు దక్కెను. ఆమె మనోవాంఛ ఈడేరు సమయము దగ్గర పడినది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకునొచ్చు ప్రాణములు విడిచెను. ఆ రోజు చాలా సంవత్సరములు వైకుంఠమునందడి తరువాత బ్రహ్మలోకమునకు పోయిన ఆమె మాఘ మాస ప్రతిఫలం కలిగిన పవిత్రలాగుడచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకంలో దేవకార్యములు తీర్చుటకు అప్సరస స్త్రీగా తిలోత్తమ అని పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలంలో సుందో సుందోపసుందరులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావనకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఓయి మీకేమి కావలినో కోరుకొనుము అని అడగగా, స్వామి మాకు ఇతరుల వలన మరణము కలుగుకున్నట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చి తిని చెప్పి అంతర్ధానము అయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఈ ఇద్దరు రాక్షసులను మహాగర్వము గలవారై దేవతలు హింసించిరి. మహర్షులు తపస్సుకు భంగం కలుగుచుండిరి. యజ్ఞయాగాది క్రతువుల్లో మల మాంస రక్తాదులు పడేసి ప్రజలను నానా విస్సములు చేయుచు ఉండిరి. దేవలోకమునకు దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకం వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరముతో గర్వము గలవారై తపస్సారులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరను తరిమి చెరసాలలో బట్టి నానా బీభత్సం చేర్చి ఉన్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయం ఆలోచించమని ప్రార్థించిరి. బ్రహ్మ దీర్ఘంగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, ఈ సుందోపసుందులను రాక్షసులకు ఇతరుల వలన వల్లను మరణము కలుగుదని వరమిచ్చి ఉన్నాను. ఇతరులెవ్వరి వలనను మరణము కలుగుదని వరమిచ్చి ఉన్నాను. వారు వర గర్వంతో చాలా అల్లోకల్లోలము చేచి ఉన్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణము కలుగునట్లు ప్రయత్నించుము అని చెప్పెను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందుల ఉన్న అరణ్యమునకు ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షస సోదరుల నివాసమునకు సమీపంలో తిరుగుచూ ఉండెను. వీణా నాదమున ఆమె మధుర గానమును విని ఆ దానవ సోదరులు అటు ఇటు తిరుగుచూ తిరుగునట్లాయే అనుసరిస్తూ ప్రేక్షక వలె వెంటాడుచు ఉండిరి. నన్ను వరింపుము, నన్ను వరింపుమని తిలోత్తమును ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. అంతటా తిలోత్తమ, ఓ రాక్షసాగ్రహులారా, మిమ్మలను పెండ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. మీ నేను మీ ఇద్దరి ఎడల సమాన ప్రేమతో ఉన్నాను. కానీ ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది కదా. కాన నా కోరిక ఎటు నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారికి నేను సొంతము కాగలను అని చెప్పాను. ఆమె మాటలకు సుందోపసుందులకు పౌరుషం వచ్చినవి. మీ మా మీ మీసములు మెలిపెట్టి నేను బలవంతుడనగా నేను బలవంతుడను ఇద్దరు తొడలు కొట్టుకొనిరి, గుద్దుకొనిరి, మల్ల యుద్ధం చేసిరి. ఇక ఆయుధములు పట్టుకుని వచ్చి గదలు పట్టిరి, ముద్దరాలనెత్తిరి, దెబ్బకు దెబ్బకు కొట్టుకొనుచు కొట్టుకొనుచుండిరి. వారి పోరాటము రెండు పర్వతాలు ఢీకొన్నట్టుగా ఉన్నది. మేఘాలు ఉరిమినట్లుగా అరుచుచు భయంకరంగా యుద్ధము చేసిరి. గదా యుద్ధం తర్వాత కత్తులు దూసిరి. ఆ కత్తి యుద్ధంలో ఒకరి ఖడ్గము మరొకరికి తగిలినందున ఇద్దరి తలలు తెగి క్రింద పడినవి. ఇద్దరూ చనిపోయిరి. తిలోత్తమ దేవతను దీవించిరి, తిలోత్తమను దేవతలు దీవించిరి. ఆమె బ్రహ్మ కడకు పోయి జరిగిందంతా తెలియపరచగా బ్రహ్మ సంతోషించి, తిలోత్తమ, నీవు మంచి కార్యం చేసేతివి. నీ వల్ల సుందోప సుందులు మరణించిరి. నీకి బలము వచ్చుటకు కారణము నీవు చేసి ఉన్న మాఘమాస ఫలితమే కాన నీవు దేవలోకమునకు వెళ్ళుము. దేవతలు నిన్ను గౌరవిస్తారు. అచ్చట అప్సరలందరికంటే నీవే అధికురాలవుదువు అని పంపివేశాను. ఈ విధంగా మాఘ పురాణంలోని పదవ అధ్యాయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదకొండు అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.